ఎట్లా పెట్టేది నువ్వు? మమ్మీకి పెట్టు, ముద్దు పెట్టు ప్లీజ్ నాన్న. చెప్పు మమ్మీకి నాకు హ్యాపీ బర్త్డే టు చెప్పవా? చెప్పి తేజ.
చెప్పు, హ్యాపీ బర్త్డే టు you చెప్పు.
ముద్దు పెట్టు అమ్మా ప్లీజ్ నాన్న, ఒకే ఒకసారి. డాడీ పెడతాడా ముద్దు? డాడీ పెట్టినాడులే, నువ్వు పెట్టు ప్లీజ్. చిన్ను మమ్మీ పెట్టేసా, నువ్వు పెట్టలేదే ఇంకా. నువ్వు పెట్టు రాజు, పెట్టు రాజు, ప్లీజ్ రాజు, నా చిన్ని రాజు పెట్టు.
To you. Happy birthday to you. Happy birthday to you.
భలే కట్ చేస్తున్నాడే చిన్నోడు. ఏం ఏ- ఏ ఫ్రూట్ తింటావా నాన్న? కివి తింటావా? కివి తింటావా? చాలా ఓకే. చిన్ని కేక్ కేక్.
బాగుందా?
అమ్మా, ఎంత తినేస్తాడు. అన్ని డాడీ చిన్నది పెట్టాలా? బాగుంది కదా? పెట్టేది నాన్న కేకు.
హ్యాపీగా కేక్ అయితే కట్ చేసుకుని ఇంకా మేము కబ్బన్ పార్క్ అయితే వచ్చామన్నమాట. కబ్బన్ పార్క్ పక్కనే ఇక్కడ సైంటిఫిక్ the science show కూడా ఉంది అనమాట. అక్కడికి వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ ఎంట్రీ ఫీజు అయితే తీసుకొని లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ థింగ్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఈ డైనోసార్ బొమ్మ ఉందన్నమాట. ధృతి అయితే చాలా భయపడింది, కానీ ఇంకా వాళ్ళ డాడీ ఎలాగో ఎత్తుకొని చూపిస్తున్నారు అనమాట. ఎంత ఎత్తుకున్నా కానీ నా మమ్మీ మమ్మీ అనుకుంటూ వచ్చేసింది అనమాట. ఇక్కడ మోస్ట్ ఆఫ్ the things వచ్చేసి డ్రోను, ఏరోప్లేన్స్ ఎలా ఎలా వచ్చాయి ఏంటి ఇవన్నీ ఆ డీటెయిల్స్ అన్నీ మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కానీ ఇది ఒక ఐ ఓపెనింగ్ సెషన్. ఒక సైన్స్ నాలెడ్జ్ టెక్నాలజీ గురించి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఇదైతే చాలా యూస్ఫుల్ అండి. సో do watch బెంగళూరుకి వచ్చినప్పుడైతే మాత్రం. ఇక్కడైతే ఇదంతా వచ్చేసి ఒక సైన్స్ ముందు ఫ్లైట్స్ ఎలా ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఏంటి ఇలాంటివన్నీ సైన్స్కి సంబంధించినవి, అందులో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఎలా యూజ్ చేయాలి అన్నీ ఉన్నాయన్నమాట. సో మేక్ షూర్ ఇవంతా వైజ్ నాలెడ్జ్ అండి పిల్లలకైతే. ఎవరికైనా కానీ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఆల్మోస్ట్ ఇంటర్ వరకు కూడా పిల్లలకి ఏదో ఒక ప్రాజెక్ట్ చేసుకోమంటుంటారు కదా టీచర్స్కి. సో వాళ్ళకైతే ఇదైతే ఐ ఓపెనింగ్ సెషన్ లాగా ఉంటుంది అనమాట. లైక్ ఫిజిక్స్, సైన్స్ ఇలాంటివన్నీ మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అసలు ఎలా జరుగుతుంది ఏంటి, టెక్నాలజికల్గా ఎలా రన్ అవుతున్నాయి, విండ్ మిల్స్ కానీ ఎలా రన్ అవుతున్నాయి, ఎలక్ట్రిసిటీ ఎలా రన్ అవుతుంది, వాటర్ ఎలా రన్ అవుతుంది, ఇలాంటివన్నీ వాళ్ళు ఒక ఈ ఈ బాల్ చూసారా ఇక్కడైతే అది ఎలా ఫ్లో అవుతుంది అవన్నీ కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఉందన్నమాట. ఈవెన్ మా ధృతి కూడా ట్రై చేసింది, తను చా తను చాలా ఇంట్రెస్ట్ కూడా చూపించింది అనమాట. ఎందుకంటే ఇంటరాక్టివ్గా ఉన్నాయి పిల్లలకి, ఇంటరాక్టివ్గాను అంటే విజువలైజ్డ్గా చూపిస్తే వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట. ఏదైనా చూసి నేర్చుకో చదివి నేర్చుకోవడం కన్నా చూసి నేర్చుకోవడం చాలా ప్రాక్టికల్గాను ఉంటుంది కదా. సో ఇక్కడైతే అవన్నీ డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయండి, చూడండి. ఇక్కడ మినియేచర్స్తో సహా వాళ్ళు ప్రాజెక్ట్ లాగా ఒక చిన్న చిన్న ప్రాజెక్ట్ లాగా చేసి వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉన్నాయండి. ఒక చిన్న ప్రాజెక్ట్, మినీ ప్రాజెక్ట్ ఎలా వర్క్ అవుతుంది అనేది కూడా చూపించారు. ఇక్కడ హైడ్రా వాటర్ ఎలా ఎలా రన్ అవుతుంది ఏంటి అనేది ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే అలా ఉందన్నమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ చూడటానికైతే మాత్రం. అండ్ ఒకరోజు అయితే డీటెయిల్డ్గా మనము టైం కేటాయిస్తే మనం ఈజీగా అన్నీ క్యాప్చర్ చేయొచ్చు. సో that పిల్లలకి చెప్పుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఆ ఇంట్రెస్ట్ అనేది వస్తుందన్నమాట. సో అలా అలా ఉన్నాయన్నమాట ఇక్కడైతే. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ లోపల పవర్ రన్ ఎలా అవుతుంది, అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే ధృతి పాప ఎంతసేపు ఎత్తుకొనే ఉండాలి అని అంటూ అంటూ ఉంటుంది అనమాట. మీరు ఇలా ఇలాంటి సిచ్యువేషనే ఫేస్ చేశారా మీ బేబీస్తో కూడా? అస్సలు దిగమంటే దిగదు చూడండి. ఇది ఆమె ఏడుపు. ఇక్కడ చూసారంటే మైసూర్లో డ్యామ్ ఉంది కదండి, అక్కడ వాటర్ ఎలా ఎలా ఫ్లో అవుతున్నాయి, ఆ వాటర్తో ఎలా మనకు ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది, ఇవన్నీ ఒక చిన్న చిన్న మినీ ప్రాజెక్ట్ లాగా అక్కడ కట్టేసి అక్కడ మనము అక్కడే ఒక స్విచ్ కూడా ఉందన్నమాట. ఆ స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తుంటే అక్కడ లైట్స్ ఇవన్నీ వస్తున్నాయి చూడండి, ఇలా ఉంటుందన్నమాట. సో చాలా బాగా అనిపించింది నా ఈవెన్ పెద్దవాళ్ళకి ఇది చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది అనమాట. సో that people పిల్లలు కూడా బాగా ఇంటరాక్టివ్గా చూస్తారు. ఇక్కడ చూసారా పాప చూడండి, అక్కడ హోల్లో బాల్స్ ఉన్నాయి కదా, దాన్ని అలా తిప్పుతూ ఉంటే అది పైకి వెళ్ళి అటు పై వరకు వెళ్తుందన్నమాట. సో అదే తను రన్ చేస్తుందన్నమాట. ఫస్ట్ ద్వితీయ రన్ చేయడం వల్ల ఇంకా అక్కడ పిల్లలందరూ వచ్చి చూస్తున్నారనమాట, ఇంత చిన్న పిల్లని ఇంత ఇంటరాక్టివ్గా చేస్తుంది అన్నట్టు. సో చూసారు కదా. సో ఇలాంటి ఎన్నెన్నో డీటెయిల్స్ ఎన్నెన్నో చూసారా, అక్కడ బాల్ తను తిప్పేసరికి అది పైనుంచి అక్క ఇటు ఎండుకి ఉంది అటు ఎండుకి ఉందన్నమాట. ఒక్కొక్క బాల్స్ వస్తూ ఉంటాయి వెళ్తుంటాయి. ఇది వచ్చేసి మిలిటరీ రేంజర్స్ అనమాట. ఈ మిలిటరీ పవర్ హౌస్లో వాళ్ళు ఆ బాంబ్ స్క్వాడ్ అవన్నీ ఎలా ఆర్మీలో వాళ్ళు జటిన్ చేస్తారు అనేది ఇక్కడ ఉందన్నమాట. సో ఆ రాకెట్, ఈ బాంబ్స్ ఇవన్నీ ఎలా తీసుకొచ్చారు ఏంటి అనేది కూడా ఇక్కడ ప్రాజెక్ట్ డీటెయిలింగ్ అయితే ఇక్కడ ఉందండి. అండ్ వన్ మోర్ థింగ్ అయితే ఇంకా ఇక్కడ చాలా సైన్స్ ఎగ్జిబిషన్ మనకు మొబైల్ టెక్నాలజీ ఎలా వచ్చింది, బయలాజికల్ టెక్నాలజీస్ ఎలా వచ్చాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మొబైల్ టెక్నాలజీ గురించి సపరేట్ ఫ్లోరే ఉందండి, సెకండ్ ఫ్లోర్లో. ఇక్కడ అంతా వన్ జీ నుంచి మనం ఫైవ్ జీ వరకు ఎలా ఎన్హాన్స్ అయ్యాము అనేది అంతా క్లియర్గా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ రేడార్ మెషిన్ చూసారు కదా, ఈ రేడార్ శాటిలైట్ ద్వారానే ఎలా మనకు సిగ్నల్స్ అందుతాయి ఏంటి అనేటివి క్లియర్గా ఉందన్నమాట. అండ్ ఆల్సో ఇది వచ్చేసి స్క్రీన్ మిర్రర్, అదేదో మిర్రర్ లాగా ఉంటుందండి. ఆ మనుషుల్ని చూసి అది రిఫ్లెక్షన్ అంతా ఇస్తుందన్నమాట. అండ్ then third ఫ్లోర్కి రాగానే ఇది వచ్చేసి బ బయలాజికల్ బయలాజికల్గా మనము ఏప్స్ నుంచి హ్యూ హ్యూమన్స్ వరకు మనం ఎలా ఎవాల్వ్ అయ్యాము అనేది డీటెయిలింగ్ అనిమల్స్తో, ట్రీస్తో, స్పీసీస్తో అన్నిటితోనూ how we have evolved అనేది క్లియర్ అంటే క్లియర్ కట్గా ఇచ్చారనమాట. అండ్ then one సైడ్కి వచ్చేసి ఈ నెట్వర్కింగ్, ఈ రేంజ్ రోవర్ ఇవన్నీ మనకు మార్స్లో పంపించారు కదండి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు క్లియర్గా పెట్టున్నారనమాట. చాలా చాలా అంటే చాలా ఐఫీస్ లాగే ఉన్నిందండి. అసలు అసలు అవన్నీ ఆ రేంజ్ రోవర్స్ అవన్నీ శాటిలైట్స్ మనం ఎలా పంపిస్తాము అనేది కూడా ఉన్నిందనమాట. వన్స్ అది అయిపోగానే ఇంకా పాపకు నిద్ర వచ్చేసింది. ధృతికి టాయ్ ట్రైన్లో తిరగాలని చాలా ఇష్ ఇష్టం ఉందన్నమాట, చుచ్చుచులో ఎక్కాలి ఎక్కాలి అనేసి. అండ్ then some rides ఎక్కేసి మేము ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. చియా కావాలి చియా కావాలి అంటుంది.
చియ్య కావాలా, ఫిష్ కావాలా?
Thanks for watching the video.
చియ్యనే కావాలా? సరే సరే సరే.
Bye.